Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అనగా మనకు ప్రతి నెల ఒకటవ తేదీన అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే మనకు జనవరి ఒకటవ తేదీన కూడా అయితే పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తారు అని చెప్పేసి చాలామంది అయితే అనుకున్నారు. బట్ ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే జనవరి నెల పెన్షన్లు అనేవి ఒకటవ తేదీన అయితే పంపిణీ అయితే చేయడం లేదు. అయితే మనకు పెన్షన్లు అనేవి ఏదైతే జనవరి నెలకు సంబంధించిన పెన్షన్లు ఉన్నాయో ఈ పెన్షన్లు అనేవి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ముప్పైవ తేదీ ఏదైతే డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులనే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఒకటో ముప్పై ముప్పై తేదీన ముప్పై ఒకటవ తేదీన ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి పెన్షన్దారుల ఇళ్లకు వెళ్ళి పంపిణీ అయితే చేయాలి. ఒకటవ తేదీన మనకు న్యూ ఇయర్ కాబట్టి సెలవు దినం ఉంటుంది కాబట్టి సో మనకు సచివాలయ అధికారులు కానివచ్చు, ఇతర ఉద్యోగులకు కూడా అయితే ఆ రోజు సెలవు దినం ఉంటుంది కాబట్టి సో ఆ తేదీన అయితే మనకు పంపిణీ అయితే చేయరు. అలాగే జనవరి రెండవ తేదీన అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగిస్తారు. సో ఎవరైనా దూరాభారంలో ఎవరైనా ఉంటే కనుక, అంటే వేరే రాష్ట్రాల్లో కానివచ్చు, వేరే ఊళ్ళలో ఉన్నా కానీ మీరు తప్పనిసరిగా డిసెంబర్ ముప్పైవ తేదీన మీ ఇళ్ళకి చేరుకోండి. ముప్పై ఒకటిన పెన్షన్ తీసుకొని మళ్ళీ మీరు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ముప్పై ఒకటిన రాలేని పరిస్థితి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు జనవరి ఒకటో నైట్ మీరు ఇంటికి చేరుకుంటే కనుక డిస జనవరి రెండవ తేదీన మీరు తప్పనిసరిగా ఈ పెన్షన్లు అనేవి తీసుకోవచ్చండి. ఈ విధంగా ఏంటంటే మీరు పెన్షన్లు అనేవి పొందవచ్చు. సో ఎవరైనా మిస్ అయితే కనుక తప్పనిసరిగా గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.